కొంతమందికి పాత నొప్పులు ఉంటాయండి. పాత నొప్పులు అంటే ఎప్పుడో దెబ్బ తగులుతుంది, అది కింద పడ్డము లేదైనా ఏదైనా తగలడము, పైనుంచి జారడము, ఏదో ఇటువంటి వాటి వల్ల దెబ్బ తగలడం జరుగుతుంది. కొన్నేళ్ళు అయిన తర్వాత ఒక 4-5 సంవత్సరాల తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయి ఆ నొప్పులు. ఇంకా తగ్గవు, గుర్తు చేస్తాయి మనకు దెబ్బ తాకింది కదా అని చెప్పి ఆ దెబ్బలు గుర్తు చేస్తూ ఉంటాయి ప్రతిరోజు. అందుకే ఇటువంటి పాత నొప్పులకి మన ప్రకృతి వైద్యం ఆయుర్వేదంలో ఒక రెమెడీ ఉంది. దాంట్లో కావాల్సినటువంటి పదార్థాలు 2 పదార్థాలు కావాలి. ఒకటి ఆవాలు, 2 ఉల్లిపాయలు. చిన్న ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు కాదు. మనం కూరలో వాడుకునే పెద్ద పెద్ద కట్ చేసి వాడుకుంటాం కదా, అవి కాదు. చిన్న ఉల్లిపాయలు దొరుకుతాయి సపరేట్గా. సో ఈ ఆవాలు ఉల్లిపాయలను వాడి మనం ఈ పాత నొప్పుల్ని తరిమేయచ్చు. తీసుకుని నూరండి, నూరి నీళ్ళేం అక్కర్లేదు, ఎందుకంటే ఉల్లిపాయలు ఉండేటువంటి నీళ్ళు సరిపోతాయి. ఈ రెండింటిని నూరి ఒక పేస్ట్ లాగా చేసి మీకు ఎక్కడైతే ఈ నొప్పి ఉందో, పాత నొప్పి ఉందో దాని మీద పూసేసేయండి. పొద్దున సాయంత్రం. బాగా నొప్పి ఎక్కువ ఉంటే చిక్కగా పూసుకో, లైట్గా ఉంటే పల్చగా పూసుకో. దాని మీద పసుపు చల్లాలి. అంటే బయట దొరికే పసుపు వాడొద్దు. పసుపు కొమ్ములు ఉంటాయి కదా, దాన్ని దంచేసి మనం పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని చల్లండి. ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎటువంటి ఇన్ఫ్లమేషన్ రాకుండా కూడా చూస్తుంది. ఇది స్టెబిలైజర్ లాగా పనిచేస్తుంది. తగ్గిన నొప్పులు మళ్ళీ రానీదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇన్ కేస్ మీ స్కిన్ చాలా సెన్సిటివ్ అయిపోయి అక్కడ మంట లాంటిది వస్తే మాత్రం ఇమ్మీడియట్గా కడిగేసేయాలి. ఓకే, అవసరం ఉండదంతా, ఎందుకంటే ఉల్లిపాయలు మనం వేస్తున్నాం కాబట్టి. పూసి దాన్ని నీడలో ఆరనివ్వండి. ఆరిన తర్వాత చల్లటి నీళ్ళతో కడిగేయండి. దీన్ని చేయడం వల్ల మీకు ఎటువంటి నొప్పులైనా సరే, అలాగే ఎన్ని సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పాత నొప్పులైనా సరే 100% తగ్గిపోతాయి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా.